గైస్, నేను ఈ వీడియోలో చెప్పే ప్రాసెస్ మీరు ఫాలో అయ్యి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇట్లాంటి ప్రొఫెషనల్ లోగోస్ అనేవి మీరు ఏఐ ద్వారా ఫ్రీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి డిజైన్ చేసుకుని వీటి ద్వారా మీరు డబ్బుల్ని కూడా సంపాదించుకోవచ్చు. సో వీడియో చివరిదాకా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే గూగుల్లో కోపైలట్ అని సెర్చ్ చేయండి. మీకు ఏంటంటే ఇట్లా వెబ్సైట్ ఒకటి చూపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ మైక్రోసాఫ్ట్ కోపైలట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ డౌన్లో మెసేజ్ కోపైలట్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఒక ప్రాంప్ట్ అనేది ఇవ్వాలి. అంటే మీరు మీ బిజినెస్ కోసం ఒక లోగో క్రియేషన్ చేస్తున్నారా, లేకపోతే మీరు ఏంటంటే వేరే వాళ్ళ బిజినెసెస్ కోసం లోగో క్రియేషన్ చేస్తున్నారా అనే దాన్ని బట్టి మీరు ఏంటంటే ఒక ప్రాంప్ట్ ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, డౌన్లో నేను ఒక ప్రాంప్ట్ అనేది ఎంటర్ చేశాను. Create one logo for my real estate client అని ఇచ్చాను. And company name Telugu bricks అని ఇచ్చాను. అండ్ ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి చూడండి ప్రొఫెషనల్గా లోగో అనేది డిజైన్ అయిపోయింది. ఇక్కడ మీరు ఏంటంటే కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. అంటే డౌన్లో మీరు వేరే ప్రాంప్ట్ ఇచ్చి I want red colour అంటే ఇక్కడ మీకు లోగో కూడా రెడ్ కలర్లో డిజైన్ అయిపోతుంది. నెక్స్ట్ మీరు లోగోస్ని గూగుల్ జెమినై యాప్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే క్రియేట్ ఇమేజ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ మీరు ఏదైతే ప్రాంప్ట్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంప్ట్ని ఎంటర్ చేయండి. సేమ్ నేను ప్రీవియస్గా ఇచ్చిన ప్రాంప్ట్ ఎంటర్ చేసి ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి విత్ ఇన్ సెకండ్స్లో లోగో అనేది డిజైన్ అయిపోతుంది. ఇక్కడ మనకి చూడండి, లోగో అనేది డిజైన్ అయిపోయింది. ఇది మీరు డైరెక్ట్గా దాని మీద క్లిక్ చేసి పైన డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇట్లా లోగోస్ మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో మనకి చాలామంది క్లయింట్స్ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఒక లోగోకి మీరు ఐదు వందల రూపాయల నుంచి ఇనీషియల్ కాబట్టి వెయ్యి రూపాయలు కూడా మీరు ఛార్జ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే మీరు లోగోస్ డిజైన్ చేసి ఏఐ ద్వారా డబ్బుల్ని సంపాదించవచ్చు.